రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి స్థానిక సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మనోహర్ రెడ్డిని శాలువాతో సన్మానించారు. ఆయన వెంట మాజీ సర్పంచ్ జంకే శ్రీనివాస్, విజయ, సెస్ డైరెక్టర్ ఆకుల దేవరాజం, తీగల శ్రీనివాస్ గౌడ్, పసుల అంజిబాబు, తీపిరెడ్డి అశోక్ రెడ్డి, నరేష్, కొలిపాక నర్సయ్య, పద్మశాలి సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో పవిత్రమైన దినోత్సవం. గురువులను గుర్తుంచుకోవడం మన బాధ్యత. ఉపాధ్యాయులను కానీ పెద్దలను కానీ గౌరవించడం మన బాధ్యత. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలకు మరియు అన్నగారు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ ఈరోజు ఇంకొక ప్రత్యేకమైన రోజు అంటే గురు పౌర్ణమి రోజు. గురువారం నాడు గురు పౌర్ణమి వచ్చుడు చాలా మంచి గడియ, మంచి శుభదినం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు హనుమాన్పేట వాళ్ళ పిలుపు మేరకు ఈ గ్రామ చుట్టూ పరిసర ప్రాంత ప్రజలు, వేములవాడ నియోజకవర్గ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు సాయిబాబా ఆశీస్సులతో అందరి కుటుంబాలు సుఖ సంతోషంగా ఉండి అష్ట ఐశ్వర్యాలతో ప్రతి ఒక్క సంతోషంగా వారి కుటుంబాలు సమకూరగాలని, అందరి సాయిబాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరి పేరున ఉండాలని ఇప్పుడు అందరి పక్షాన ఇప్పుడే మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మంచి కార్యక్రమ నిర్వహణ ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాం.